మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి నిత్యము దేవా దేవుడు మనతో మాట్లాడుతూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, స్థిరపరుస్తూ, నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తూ ఓ అద్భుతమైన వాక్య సందేశాన్ని మనతో మాట్లాడుతున్న దేవునికి మహిమ కలుగుగాక. మరి నేడు కూడా ఆశపడుతున్న ప్రతి ఒక్కరు దేవా దేవుడి రోజు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశము రూతు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచన భాగము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి మహిమ కలుగుగాక. ఈ వాక్య భాగము రూతుతో బోయాజు చెప్తున్నాను మాట. ఆమె ఏదైతే చేసిందో దేవుని కొరకు దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు ఖచ్చితంగా. నువ్వు దేవుని రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి ఈ ప్రాంతానికి, ఇజ్రాయెల్ దేశంలోనికి వచ్చావు కనుక ఆ ఇజ్రాయెల్ దేవుడిని యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానమును ఇస్తాడు అనేటువంటి వాగ్దానమును ఈరోజు నీ ముందు ఉంచుతా ఉన్నాడు. ఒక్కసారి మనం గమనించినట్లయితే రూతు జీవితంలో మానవులుగా రూతు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి బహుమానము ఏమైందంటే అది అసంపూర్ణమైనది. కానీ దేవుడు ఒక బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానం ఎలాంటిదంటే తరతరాల వరకు కూడా అది గుర్తుండే విధంగా ఉన్నది. మనుషులు ఇస్తే ఏదైనా అసంపూర్ణమే అండి, కానీ దేవుడు ఇస్తే మాత్రం ఇది సంపూర్ణమైనది. అందుకే అంటాడు ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఈరోజు నీకు ఎవరైనా ఏ సహాయం చేసినా, ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా, బహుమానం ఇచ్చినా కానీ అది అసంపూర్ణమైనదే. అది కొద్ది కాలం వరకే ఉంటుంది, శాశ్వతం వరకు ఉండేది కాదు. కానీ తరతరాలు కొన్ని కొన్ని సంవత్సరాల సంవత్సరాల వరకు, తరాల వరకు తరాల వరకు కూడా గుర్తున్న ఏంటంటే ఆ దేవుడిచ్చే బహుమానము అది ఆ విధంగా అసంపూర్ణంగా ఉండదు, సంపూర్ణంగా ఉంటుంది. ఈరోజు ఈ వాక్యము మాటలు ఎక్కడి నుంచి నువ్వు వింటున్నా కానీ నీ జీవితంలో దేని కొరకు ఎదురు చూస్తా ఉన్నావు, ఖచ్చితంగా నా దేవుడు సంపూర్ణంగా నీకు బహుమానం ఇచ్చి నిన్ను బలపరచును గాక. ఒకటి గమనించండి, రూతు జీవితంలో తను మోయాబు దేశం నుంచి ఇజ్రాయెల్ దేశానికి వచ్చాక ఆ మోయాబు దేశంలో ఉన్నప్పుడు తన భర్తను కోల్పోతుంది, విధవరాలుగా ఉంటుంది. మరి ఈ దేశంలోకి నయోమి అని తన అత్తతో కలిసి రావడం జరుగుతుంది. వృద్ధాప్యం నుండి తన అత్త ఆమె యొక్క బాగోగులు చూసుకోవడానికి ఈమె సర్వం సిద్ధపడి ఒక యవ్వనస్తురాలు ఈ యొక్క ఎవరు తెలిసి తెలియని ఏ ఏ వ్యక్తి తెలియని దేశంలోనికి అడుగుపెట్టడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క దేశంలో ఈమె ఎంత ఆ బయటికి వెళ్ళి పని చేసుకుని వచ్చి తన అత్తను చూసుకుంటా ఉండేది. అయితే ఇక మనం గమనించే విషయం ఏంటంటే అక్కడ ఈ ఈమె చేసిన పనిని దేవుడు గుర్తించాడు. దేవుడు కావాలి నాకు ఈ యొక్క దేశపు ప్రజలు నాకు తెలిసినా తెలియకపోయినా కానీ ఈ దేవుడు నాకు కావాలి అనే ఉద్దేశంతో ఆమె దేవుని కొరకు చేసినటువంటి ఆ యొక్క పనులు చూసి దేవుడు ఏం చేశాడంటే ఆమెకు జీవితాన్ని తిరిగి నిర్మించాలనే ఉద్దేశంతో బోయాజు అనే ఒక భాగ్యవంతుడితో వివాహం చేయడం జరుగుతుంది. ఆ యొక్క బోయాజు రూతులు ఇద్దరికి దేవుడు ఒక మంచి చక్కటి కుమారుని ఇస్తాడు. ఆ కుమారుడు ఇవ్వడం మాత్రమే కాదు, గర్భఫలం ఇవ్వడం మాత్రమే కాదు, కానీ వారి గర్భంలో నుండి అనగా వారి వంశంలో నుండి దావీదు పుడతాడు. అంత మాత్రమే కాకుండా దావీదు వంశం నుంచి ఏమో ఎవరు వస్తారు? యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకు కూడా పుట్టడం జరుగుతుంది. ఇది గమనించండి, ఈ బహుమానము రూతు జీవితంలో దావీదు వంశ ఆ యొక్క వంశంలో నుంచి వచ్చాడు, అదే యేసుక్రీస్తు వచ్చాడు. అంటే చూడండి, దేవుడు ఇచ్చే బహుమానం ఏంటంటే ఒక్క ఏదో కొద్ది కొద్ది రోజుల వరకు కూడా కాదండి, సంపూర్ణమైన అనగా చూడండి, లోక రక్షణ, లోక పాపాలందరినీ మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా యేసుప్రభు దేవుడినే ఈ భూలోకంలోనికి పంపడానికి ఓ రూతు ఒక మంచి ఒక ఒక సాధనంగా ఉపయోగపడడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు మనుషుల వైపు చూస్తూ మనుషులు బహుమానం ఇవ్వాలనుకుంటే అది అసంపూర్ణమే, అది కొద్ది రోజులే ఉంటుంది. మనుషులు మెచ్చుకుంటే కొద్ది కాలమే, కానీ దేవుడు ఇస్తే ఆ ఘనత తరతరాల వరకు కూడా అది చెరిగిపోనిది, అది స్థిరంగా ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏదైతే కావాలని ఆశపడుతున్నావో, ఏది పొందుకోవాలని ఎదురు చూస్తున్నావో, అది మనుషులు ఇస్తే మాత్రం అసంపూర్ణం, కానీ దేవుడు ఇస్తే మాత్రం సంపూర్ణమైనది. అందుకే రోజు జీవితంలో ఏదైతే సంపూర్ణమైన బహుమానం ఇచ్చి తనను తృప్తిపరిచాడో, అదేవిధంగా నీ నా జీవితంలో కూడా దేవుడు సంపూర్ణమైన బహుమానం ఇచ్చి నిన్ను బలపరచును గాక, నిన్ను తృప్తిపరచును గాక, నీ జీవితంలో గొప్ప మేలు నా దేవుడు జరిగింపచేయును గాక. నువ్వు ఒక ఒంటరితనంతో ఉన్నా నా దేవుడు సంపూర్ణ బహుమానం ఇవ్వబోతున్నాడు. నువ్వు ఒక నిందల మధ్య, అవమానం మధ్యలో ఉన్నా ఖచ్చితంగా దేవుడు సంపూర్ణ బహుమానం ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు లేమిడిలో ఉన్నా కానీ నీ లేమిడి ఆర్థిక ఇబ్బంది తీసివేసి దేవుడు సంపూర్ణ బహుమానం ఇవ్వబోతా ఉన్నాడు. నీ కష్టము, నీ నష్టము, నీ బాధ, నీ బలహీనత ఎట్లాంటిది ఏదైనా ఖచ్చితంగా అన్నిటిని దేవుడు దూరపరిచి నీ సంపూర్ణమైన బహుమానం, సంపూర్ణమైన ఆశీర్వాదము, ఆరోగ్యములు, ఆ సుఖ సుఖ సంతోషములు దేవుడిచ్చి నిన్ను అనేకులకు మార్గదర్శకంగా ఒక్క రోజు, ఈ ఒక్క రోజుకే కాకుండా, ఒక్క నీ చుట్టూ ఉన్న ప్రజలకు మాత్రమే కాకుండా అనేకులకు మార్గదర్శకమైన వ్యక్తిగా నిన్ను చేయాలని ఆశపడతా ఉన్నాడు. కనుక ఎందుకు నువ్వు బలహీనపరచబడతావు, ఎందుకు బాధపడతా ఉంటావు, ఎందుకు అనారోగ్యం ఉందని, నాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉందని బాధపడుకుంటూ కూర్చుడు ఏడుస్తూ ఉంటావు, అవన్నీ మాను. నీ జీవితంలో ఇదిగో ఒకటి గమనించి, రూతు జీవితంలో ఏదైతే జరిగిందో నా జీవితంలో జరగాలి, జరుగుతుంది అని నువ్వు నమ్మినట్లయితే వాగ్దానం నమ్ము, దేవుడు చెప్తున్న మాట నమ్ము. ఆ మాట ఏం చేసిందంటే రూతును ఒక గొప్ప స్థితిలో నిలబెట్టింది. అదేవిధంగా నిన్ను కూడా నా దేవుడు ఆ మాట నమ్మినట్లయితే ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. కనుక ఈ వాక్యం నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఎక్కువించి, ప్రభువా నా జీవితంలో కూడా సంపూర్ణ బహుమానం నాకు రావాలి అని ఆశతో దేవుని వైపు చూస్తూ ప్రార్థనలు ఏకీభవించు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. సహాయం చేయండి, కనికరించి కాపాడండి. రోజు జీవితంలో అయా సంపూర్ణమైన బహుమానము ఏ విధంగా అయా ఇచ్చి ఉన్నావు ప్రభా, అదేవిధంగా మా జీవితాల్లో ఈ వాక్య మాటలు ఎంతమంది విన్నారో వారందరి జీవితాల్లో సంపూర్ణ బహుమానము, సంతోషము, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమ, కనికరము, జాలి ఈ యొక్క బహుమానం చేత నింపని వేడుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్న కష్ట, నష్ట, బాధ, రోగ రుగ్మతలు, ఇరుకు ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి, సంతోషం తెచ్చండి, నెమ్మదితో నింపండి, ఆరోగ్య ప్రదాతగా నీవుండి ప్రభు కార్యం జరిగించి వేడుకుంటున్నాం ప్రభు. యా మ్, ప్రతి బిడ్డ ప్రభు వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల పొందుకునే గొప్ప తరుణము, గొప్ప భాగ్యము దయచేసి అన్ని రకాలుగా మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ రూతు జీవితంలో జరిగినటువంటి మహా అద్భుతకర మా జీవితంలో కూడా జరిగింపచేయమని కృతజ్ఞతతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, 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 amen.